అన్ని వ్యవస్థను కూడా పారదర్శకంగా ఉండాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా చాలా పారదర్శకంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తం చేశారు. ముప్పై వేల మంది పైనే వాళ్ళు ఇచ్చినటువంటి ఒక కల్తీ మద్యం లాంటిది తయారు చేసి సొంతగా డిస్టరీస్ పెట్టి ఆ బ్రాండ్స్ పెట్టి తాగడం వల్ల ప్రజల ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యారు. అవన్నీ కూడా గమనించిన తర్వాత మేము చాలా పారదర్శకంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్ జరిగింది. మన మొలకల చెరువులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద కూడా చాలా సీరియస్ అయ్యి పుట్టు పూర్వతలాన్ని వెలికి తీస్తే దానికి సంబంధించి దానికి వేర్లన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ దగ్గర ఉన్నాయి. అక్కడ ఎవరైతే మూల కారకుడు ఉన్నాడో జనార్దన్ క్లియర్ గా వీడియో కూడా విడుదల చేసి ఫలానా వ్యక్తి జోగి రమేష్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులు నాతో చేపించారు, దీన్ని ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలని చెప్పి చెప్పారని క్లియర్ గా చెప్పారు. అందుకనే దాన్ని ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండడం కోసం టోటల్ అన్ని షాప్స్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి కస్టమర్ ఎవరైతే ఇక్కడ మరి మద్యం ప్రియులు ఉంటారో వాళ్ళు వచ్చి స్కాన్ చేసుకుని బాటిల్ తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేశాం. దానికి ఏపీ సురక్ష యాప్ అని చెప్పి ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఆ యాప్ యొక్క విధానాల్లో ఫస్ట్ వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసుకుంటే గూగుల్ ప్లే స్టోర్లో కానీ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకున్న తర్వాత అది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఏదైతే బాటిల్ మీద ఉన్నటువంటి హోలోగ్రామ్ ఉంటుంది, దానిపైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని కానీ వాళ్ళు స్కాన్ చేసుకుంటే దాంట్లో స్కాన్ చేసుకుంటే అథెంటిక్ ప్రోడక్ట్ వస్తుంది. అంటే అక్కడ దానికి సంబంధించినటువంటి హీల్ కోడ్ వస్తుంది. హీల్ కోడ్ వచ్చిన తర్వాత కింద షో డీటెయిల్స్ అని కొడితే షో డీటెయిల్స్లో ఏదైతే ఎక్కడ ఈ బాటిల్ యొక్క బ్యాచ్ నెంబర్ కానీ, బ్యాచ్ కానీ, టోటల్ కంపెనీ ఏదైతే బ్రాండ్కి సంబంధించిన కంపెనీ కానీ, ఏ డిస్టరీలో తయారైంది కానీ, అదేవిధంగా డేట్ కానీ, ఏ ఏ సంవత్సరం డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వస్తుంది, ప్లస్ ఏ షాప్ నుంచి అమ్మారనేది కూడా డీటెయిల్స్ అన్ని కూడా వస్తుంది. ఇది చూసుకున్నట్టయితే దీన్ని ఒరిజినల్గా పడుతుంది. అదే ఫేక్ అయితే ఇమీడియట్గా ఇవన్నీ కూడా స్కాన్ కావు, అది ఫేక్ కింద వస్తుంది. ఇలాంటిది ఎక్కడైనా వచ్చినట్టయితే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే ఇమీడియట్గా సీరియస్ యాక్షన్స్ తీసుకొని ఉంటారు. అలాగే అందరికీ చెప్పేది ఏంటంటే దీన్ని మీరు ఎక్కడా కూడా ఏదైనా సరే లైసెన్స్ ఉన్నటువంటి షాప్ దగ్గర, ఏ ఫోర్ షాప్ దగ్గర మాత్రమే తీసుకోండి. అంతేగాని బయట ఎక్కడన్నా తీసుకుంటే మటుకి చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి. తీసుకున్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి. ఎవరిని కూడా దీంట్లో టాలరేట్ చేసే సమస్య లేదు. అవసరమైతే ఎవరన్నా బయట అమ్మితే ఆ షాపుకు కూడా ఈరోజు లింక్ చేస్తాం. అవసరమైతే షాప్ను కూడా సస్పెండ్ చేస్తాం. అంతే తప్ప ఎక్కడ కూడా అమ్మడానికి సమస్య లేదు. అలాగే మొత్తం ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక లక్ష ఇరవై ఒక్క వేల మంది దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు యాప్ని. దగ్గర దగ్గర మూడు లక్షల రెండు వేల మంది స్కాన్ చేసుకున్నారు. ఎక్కడ కూడా దీంట్లో కొన్ని బీర్ మీద తప్ప అన్నిటి మీద కూడా ఏదైతే లిక్కర్కి సంబంధించిన దాని మీద స్కాన్ అవుతుంది తప్ప ఒక బీర్ మీద స్కాన్ అవుతుంది. దాన్ని కూడా ఇవాళ మేము డెవలప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు దయచేసి ఉపయోగించుకొని ఇప్పటికి ఎనభై కోట్ల రూపాయలు ప్రతిరోజు సేల్ ఉంటే ఇరవై అరవై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర స్కాన్ చేసుకుని డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం చాలా పారిశుద్ధ ఎంత పారదర్శకంగా ఉండడానికి ఇదే ఒక నిదర్శనం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లీగల్ గా చేయాలని ప్రయత్నం చేసినా, బెల్ట్ షాప్ తెరవాలని ప్రయత్నం చేసినా చాలా సీరియస్ గా ఉంటాం. అలాగే తప్పుడు ప్రచారాలు చేసిన కొంతమంది మొన్న కూడా చూసాం, కొంతమంది కావాలని నెల్లూరులో, ఏలూరులో సాధారణ మరణాలను కూడా తీసుకొచ్చి దీంతో లింక్ చేసి కల్తీ మద్యం అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. దీంట్లో వైసీపీ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ మీద కేసులు కూడా కట్టడం జరుగుతుంది. చాలా సీరియస్ గా యాక్షన్స్ తీసుకుంటాం. ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేసిన మట్టికి చూస్తూ ఊరుకునే సమస్య లేదు. చాలా సీరియస్ గా యాక్ట్ చేస్తాం కూడా హెచ్చరిస్తాం.